నెల్లూరు సిటీ నియోజకవర్గం 16 డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ నెల మొదలయ్యి 8 రోజులు గడిచినప్పటికీ ఇప్పటికీ అనేక మంది ఉద్యోగులు, పెన్షన్దారులకు జీతాలు పడలేదని, ఈ నెలలో ఉగాది, రంజాన్ పండుగల సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ పస్తులు ఉండే పరిస్థితిలో అనేక మంది ఉన్నారని అన్నారు.
హాయ్ అమ్మా. సార్ అందరూ హెల్ప్ చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి గతంలో కూడా మిమ్మల్ని అందరినీ కలిసాము పవన్ కళ్యాణ్ గారి తరపున. ఇప్పుడు అందరూ ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తే కేటాయించారు. ఎంపీగా మనకు మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మంచి వ్యక్తి పొంగూరు నారాయణ గారు, ఇద్దరికి 2 ఓట్లు సహాయం చేయండి అమ్మా. Thanks అమ్మా. నమస్కారం అమ్మా. అమ్మా ఈసారి సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయండి అమ్మా.
తప్పకుండా వేస్తామయ్యా.
మనకు పింఛన్ వస్తుందమ్మా?
ఆయన అదే లేదయ్యా, ఆయన పెన్షన్, ఆయన 85 ఏళ్ళ వయసు, మళ్ళీ పారాలసిస్ వచ్చిన ఆయన పెన్షన్ కూడా తీసిపారేశారు అని అన్నారు.
ఎందుకనమ్మా కరెంటు బిల్లు ఇట్లా పెరిగిందనే?
కరెంటు బిల్లు తీసేసామయ్య సార్ అన్న కూడా నేను ఆ 3 అంతస్తుల మెట్లు ఎక్కలేక ఒకరోజు గుండె నొప్పి వచ్చి కూర్చున్నాను సార్.
అదేలే సచివాలయం.
అందువల్ల ఇస్తే అయినా ఇంకొద్ది పని వదిలేసాను.
లేదులే,
ఆయన శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా చెప్పి అక్కడ చూస్తాంలే అమ్మ అన్నారు, అంతే.
అర్థమైందిలే.
ఇంకా
ఏముందిలేమ్మా, 30 రోజులు. మనకు చంద్రబాబు నాయుడు గారు 3000 ఉన్న పింఛన్ని 4000 చేశారమ్మా. మనకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, మహిళలకి ఆర్టీసీ బస్సులు ఎక్కడ తిరిగినా కూడా ఉచితంగా, అన్ని విధాలుగా మనకు మన ప్రభుత్వం ముందరుకుంటుంది.
10 ఓట్లు తప్పకుండా వేస్తాం.
వీళ్ళిద్దరు కూడా ఏంటంటే అమ్మా, ఈయన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఒక రూపాయి ఇచ్చేవాళ్ళే కానీ గుణము రూపాయి దోచుకునే వాళ్ళు కాదు.
ఆయన తెలుసు నాకు. అవును అవును తెలుసు.
ఈసారి సాయం చేయండి తల్లి.
చేస్తాం చేస్తాం.
thanks. నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. పోయినసారి కూడా వచ్చాం జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మనకు నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. మనకు 2 ఓట్లు ఉంటాయి. ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి, రెండో డబ్బాలో ఎమ్మెల్యే ఓటు పొంగూరు నారాయణ గారికి వేయండి. ఇద్దరు మంచి వ్యక్తులు. అంటే జనాల నుంచి దోచుకొని మనం ఎదగాల అనే టైప్ కాదు. వాళ్ళకి భగవంతుడు కావాల్సినంత డబ్బు ఇచ్చినాడు. వాళ్ళు ఒక రూపాయి ఇచ్చి సహాయం చేసేవాళ్ళే కానీ జనాలు డబ్బు దోచుకోవాలనే దానికోసం వాళ్ళు రాజకీయాల్లోకి రాలా. అటువంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకుంటే మనలో కానీ కష్ట నష్టాల్లో కానీ మనకు అండగా ఉంటారు. వాళ్ళ తరపున మేమందరం కూడా మీకు అండగా ఉంటాము. నమస్తే అమ్మ. సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మనకు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు 2 ఓట్లు ఉంటే 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి. Thanks. Sir అందరూ సాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మనకు పొంగూరు నారాయణ గారు.